హనుమ ఎక్కడ ఉంటారో అక్కడ ప్రాణములు నిలబడతాయి. ఎందుచేతనంటే ఒకరోజు యుద్ధకాండలో ఇంద్రజిత్తు యుద్ధం చేశాడు. ఆకాశంలో మేఘాల చాటు నుండి ఎప్పుడు బాణం వేస్తాడో, ఎటు నుండి బాణం వేశాడో తెలియకుండా అందరి శరీరంలోనూ బాణం ములుకులు విరిగి ఉన్నాయి. కొన్ని లక్షల మంది చనిపోయారు. కొన్ని లక్షల మందికి కాళ్ళు చేతులు విరిగిపోయాయి. రామలక్ష్మణులు కూడా పడిపోయారు నేల మీద. ఆ పడిపోయిన రోజున బ్రహ్మాస్త్రానికి కట్టుబడడు కాబట్టి ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రం వేసి వెళ్ళిపోతే హనుమంతుడు ఒక్కడే బ్రహ్మాస్త్రానికి కట్టుబడడు కాబట్టి ఆయన లేచాడు. విభీషణుడికి తెలుసు కాబట్టి తట్టుకున్నాడు. ఇక మిగిలినటువంటి వీరిద్దరూ రెండు కాగడాలు పట్టుకొని అసలు బ్రతికున్నారా ముఖ్యమైన వీరులు చూద్దామని వెతుకుతున్నారు. పెద్దవాడు అని జాంబవంతుడు దగ్గరికి వెళ్ళారు. కనురెప్పలు పైకి ఎత్తటానికి లేదు జాంబవంతుడికి. అలా కొట్టేశాడు ఇంద్రజిత్తు. పడిపోయి ఉన్నాడు. ఆయన పెద్దవాడు. కాగడాలు పట్టుకొని వెళ్ళి విభీషణుడు అన్నాడు, తాత కుశలమా అని అడిగాడు. అప్పుడు జాంబవంతుడు అన్నాడు, విభీషణ హనుమ కుశలమా అని అడిగాడు. అడిగితే విభీషణుడు అన్నాడు, తాత రామలక్ష్మణులు కుశలమా అని అడగవలసింది కానీ నువ్వు అలా అడగలేదు. నువ్వు అలా అడగకుండా హనుమ కుశలమా అని అడుగుతున్నావు. పొరపాటు పడ్డావా తాత అని విభీషణుడు అన్నాడు. అప్పుడు జాంబవంతుడు అంటాడు, విభీషణ నేను పొరపాటు పడి అడగలేదు. హనుమంతుడు గాని ప్రాణాలతో ఉన్నాడా మనం అందరం బ్రతికున్నట్లే. ఆ హనుమ గాని మరణించాడా మన అందరం బ్రతికి ఉన్నా గాని చచ్చిపోయినట్లే. ఒకవేళ మనం అందరం చనిపోయి హనుమ ఒక్కడు బ్రతికి ఉన్నా మనం అందరం బ్రతికి ఉన్నట్లే. మనందరినీ బ్రతికిచ్చేస్తాడు. అందుకు అడిగాను, ఉన్నాడా హనుమ క్షేమంగా? హనుమ వంగి జాంబవంతుడు పాదములు పట్టుకొని, తాత హనుమ నీకు నమస్కరించుచున్నాడు. ఆయన అన్నాడు, నాయనా సమయం లేదు, ఈ రాత్రి లోపల బ్రతకాలి సైన్యం. ఈ రాత్రికి రాత్రే ఇక్కడ నుంచి నువ్వు ఎగిరిపోయి ఉత్తరం దిక్కున ఉన్న కైలాస వృషభం ఉన్న రెండు పర్వతముల మధ్యలోకి వెళ్ళాలి. అక్కడ ఒక ఔషధి పర్వతం ఉంది. అందులో 4 ఔషధములు ఉన్నాయి. వెంటనే వెళ్ళి ఆ 4 ఔషధములు పట్టుకొచ్చేయాలి 10 నిమిషములలో. ఇలా కన్ను మూసి కన్ను తెరిచేటప్పటికి మెరుపు మెరిసినట్లు వెళ్ళిపోయాడు. అది హనుమ వాయవ్య వేగం. కైలాస వృషభం పర్వతాల మధ్యలోకి వెళితే ఔషధాలు అనుకున్నాయి, ఈయన మనలను తీసుకొని వెళ్ళిపోవటానికి వస్తున్నాడు, ఈయనకు కనపడకుండా దాక్కుందామని. ఔషధములు ఏమి చేశాయంటే ఉపసంహరణం చేసుకున్నాయి. రామకార్యం మీద వచ్చిన నాకు ఉపయోగపడకుండా దాక్కుంటారా? మీరు ఎక్కడ ఉన్నా మా వైద్యుడు ఉన్నాడు కుశేలుడు, ఆయన కనిపెడతాడు అని పర్వతాన్ని పెకలించి తీసుకొచ్చేశాడు హుటాహుటిన. తీసుకొచ్చి అక్కడ పర్వతాన్ని దింపితే ఈ 4 ఔషధముల మొక్క శక్తికి ఈ 4 ఔషధములు ఎవరి కొరకు తేబడ్డాయో వాళ్ళు బ్రతుకుతారు. అందుకనే రాక్షసుడు బ్రతకలేదు. అది ధర్మయుద్ధం శక్తి అంటే.
Please like our video and subscribe our channel for more videos.